ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని టేకుమట్ల మండల తహసీల్దార్ విజయలక్ష్మి అన్నారు. జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా టేకుమట్ల మండల కేంద్రంలో మండల తహసీల్దార్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో జెడ్పీపీఎస్ పాఠశాల విద్యార్థులతో కలిసి ఓటరు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భాగంగా మండల కేంద్రంలోని కూడలిలో మానవాహారం నిర్వహించారు. కాగా ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అనిత, ఎంఈఓ సుధాకర్, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు, మండలంలో పనిచేసే అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడారు.
సందర్భంగా ఆ, నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పదిహేనవ ఓటరు జాబి- ఓటరు దినోత్సవం ఈరోజు. కొత్తగా నమోదు చేసుకోవడానికి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వారికి ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తున్నారు. మన మండల హెడ్ క్వార్టర్లో ర్యాలీ మానవహారం నిర్వహించడం జరిగింది. మరి ప్రతి పిఎస్లో ఇట్లనే ముగ్గుల పోటీలు, ర్యాలీలు, తర్వాత అన్ని కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.